హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మొన్న మేము పాలు పొంగేయడానికి రెండు గురుగులు సింగిల్ తేవద్దనేసి రెండు గురుగులు తెచ్చామండి. ఒకటి పాలు పొంగించుకున్నాము, ఇంకొకటి అట్లనే ఉంది. ఇది మనము ఎప్పుడైనా మట్టి గురుగులైనా చిన్న కుండలైనా ఏవి తెచ్చుకున్నా కానీ ఇలా ఇంటి మార్కు లేకుండా అస్సలు తెచ్చుకోవద్దండి. ఎందుకంటే అర్థమైంది కదా ఎందుకు తీసుకొస్తారో. అలా ప్లేన్ అంటే వేరే కార్యానికి తీసుకొస్తారంట. ఎప్పుడైనా ఇంటూ మార్కు పెట్టుకొని మనం వాళ్ళే పెట్టిస్తారంట మగ, కానీ ఒక్కొక్కప్పుడు వాళ్ళకు గుర్తున్నా లేకున్నా మనమైతే చాక్ పీస్ తీసుకొని పెట్టుకోవాలండి. ఇది సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ అండి. నేను క్రిస్టల్ అని ఉంది, కల్లుప్పు అని కూడా అంట, మేమేమైతే కల్లుప్పే అంటాము, అలా చెప్తున్నాను. అయితే ఇది ఎక్కువ శాతం నేను కల్లుప్పే వాడతానండి. ఇందులో ఇలా మట్టి కుండలో ఇట్లా చిన్న గురిగిలో పోసిన నేను అంతా ఇట్లా లేచిపోయిందండి. అంటే ఉప్పు ఎంత ఇది పవరు అసలు లోపలికి వెళ్ళైతే క్లీన్ ఉంది, బయటికి వెళ్ళైతే మొత్తం ఇట్లా పొట్టు పొట్టులాగా లేచిపోయింది. అవి షార్ట్లో పెట్టాను నేను, అందుకోసం నుంచి ఇప్పుడు జాడీలో పెట్టానండి. జాడీలో అయితే ఇప్పుడు మనకు వింటర్లో అట్లా మామూలుగా ఉప్పు తడి తడిగా అవుతుంటుంది కదా, అలాంటప్పుడు ఎప్పుడైనా కొన్ని బియ్యం గింజలు ఉప్పులా కొన్ని బియ్యం గింజలు వేసామనుకోండి, తడి వాటర్ వాటర్ కాకుండా అవుతుంది అనేసి ఇలా వేసుకోవాలి. ఉప్పులో బియ్యం గింజలు మనం ఏ ఉప్పు అయినా కానీ, సన్నుప్పు అయినా పర్లేదు, ఇలా కల్లుప్పు అయినా పర్లేదు ఇందులో, కానీ జాడీలోనే పోసుకోవాలండి. నేనైతే అది నిజంగా చూసాను, నేను పోసి చూసాను, అసలు చాలా ఇది ఉంది. ఇట్లా కొన్ని గింజలు వేసుకున్నాం అనుకోండి, అది ఇట్లా నీళ్ళు నీళ్ళు కాకుండా ఉంటుంది. అది జాడీలోనే పోసుకోవాలి. కానీ ఉప్పు మీద ఎప్పుడైనా కానీ కంపల్సరీ మూత పెట్టాలండి. లేకపోతే నెగిటివ్, అంటే మూత పెట్టకుండా వాడినాం అనుకోండి అది పనికిరాదు. అందుకోసం అనేసి కంపల్సరీ ఇది నెగిటివ్ ఎనర్జీ తీసుకుంటుందంట, అందుకోసము పోతుందంట. ఈ ఉప్పు మనము బౌల్లో వేసి పెడతాం కదండి, అందుకోసం అనేసి చెప్తున్నా మూత పెట్టి పెట్టాలి. ఇది ఆయిల్ అండి, ఆయిల్ డబ్బా. అది మనం ఇగో నేను ఇలా చేశాను కదా, ఇవి ఆయిల్ పోసుకొని కింద పెడతాం కదా, అంత దీంట్లోకే వస్తుందండి అసలు. ఇగో కింద ఏం లేదు అసలు. దీంట్లో నేను అది దాంతో చేసిన, అది లోపల అది ఉంది బ్యాగు. అయితే ఇలా పెట్టామనుకోండి, ఎక్కడంటే అక్కడ ఈజీగా జరుగుతుంది. టైల్స్కి దేనికైనా ప్రాబ్లం ఉండదు. ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం ఆయిల్ పోసాక మొత్తం ఎట్లయినా కిందకి జారుతుంది కదండి, ఇందాకెళ్ళి ఇంత ఇక్కడ వచ్చేస్తుంటుంది. అలా రాగానే మనము మొత్తం ఆయిల్ మొత్తం డబ్బంతా పాడైపోతుంది కదా. అలా పాడవకుండా ఉండాలంటే టిష్యూ, మనం ఒక టిష్యూ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇలా తుడుచుకుంటే ఊరికే కడగాల్సిన అవసరమే ఉండదండి. ఆ టిష్యూ తోటి అయితే ఈజీగా క్లీన్ అవుతుంది. మళ్ళీ కారి ఆడ కొంచెం కారి మొత్తం డబ్బంతా పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలనుకుంటే మనం ఒక టిష్యూ పక్కన పెట్టుకోవాలి. ఇలా కింద ఏదన్నా ఇలాంటి ఏదైనా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.